కానీ ఇంత పెద్ద ఇష్యూ జరిగిన తర్వాత కూడా కనీసము నామమాత్రంగా బయటికి రానటువంటి హిందువులను చూసి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఫేస్ చేస్తా ఉన్నాము. అనేక మంది సోషల్ మీడియాలో కూడా మన హిందువులే అనేక మంది విషయాలు ట్రోల్ చేస్తా ఉన్నారు. అట్లెట్లా జరిగింది, దాంట్లో మీకు నిజంగా చూసిరా అని అంటే హిందువులే దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి దుస్థితి ఉంది. కాబట్టి మిత్రులారా, మనందరం కూడా ప్రతి ఒక్కరూ కూడా హిందూ ధర్మం పట్ల నిబద్ధతతో ముందుకొచ్చి ఎవరైతే మన లోపల ఉన్నటువంటి కల్పిస్తున్నారో వాళ్ళతో పాటుగా మిగతా అందరినీ కూడా ఎదిరించి మన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. తిరుపతి లడ్డూ విషయంలో అపవిత్రం జరిగింది. అందరూ కూడా కార్యోన్ముఖులమై ముందుకెళ్ళి ఈ యొక్క ఇష్యూని మళ్ళీ భవిష్యత్తులో ఎలాంటి ఇలాంటి నష్టాలు జరగకుండా, ఇలాంటి తప్పులు తప్పుగా జరగకుండా అందరూ కూడా సంఘటితమై పోరాటం చేయాలని ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.